కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపిపి గోపిశెట్టి పద్మజ బాబ్జీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ రమేష్ నాయుడు పలు విషయాలపై ప్రసంగించారు. ఈ సమావేశంలో పలు గ్రామాలలో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులు స్పష్టం చేశారు.
ఎనీమియా అన్నది మన దగ్గర డాక్టర్స్ దగ్గర, మీ దగ్గర స్టంటెడ్ మాల్ న్యూట్రిషన్ అంటే గౌరవ సభ్యులకు చెప్పడం అంటే అంతే, అంతే ఇంకేం లేదు. మీకు 100 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ మనకి పిల్ల బాబు పదే వాళ్ళు ప్రెగ్నెన్సీకి అంతా సప్లిమెంట్ చేస్తారు. పుట్టిన వెంటనే ఎంత బరువు ఉండాలి, తర్వాత ఆ వయసుకు తగ్గ ఎంత ఎత్తు ఉండాలి, ఆ వయసుకు తగ్గ ఎంత బరువు ఉండాలి. ఎత్తు లేకపోతే స్టంటెడ్ అంటారు, బరువు లేకపోతే అండర్ వెయిట్ అంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే డెవలప్మెంట్, మండల డెవలప్మెంట్ కానీ ఏ డెవలప్మెంట్ అయినా సరే, డెవలప్మెంట్ అంటే బిల్డింగ్స్, రోడ్స్ ఇదే కాకుండా నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది. నెక్స్ట్ జనరేషను ఒక బిడ్డ పుట్టిన దగ్గర నుంచి కూడా పేరెంట్స్ వాళ్ళ సోషియో ఎకనామిక్ కండిషన్స్ వల్ల సరిగా తెలియకపోవచ్చు. అందువల్ల గవర్నమెంట్ ఇంటర్వెన్షన్స్ వచ్చి మీ మన చేతిలో పెడతారు. ప్రెగ్నెన్సీ కాడి నుంచి మన చేతిలో పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళకి ఈ సప్లిమెంట్స్ ఇస్తే ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, ఆ సప్లిమెంట్స్ ఇస్తే బాగా పెరుగుతారు, ఇంత ఏజ్కి ఇంత ఎత్తు ఉండాలి, ఇంత బరువు ఉండాలి అని చెప్పేసి మనకి అప్పచెప్తారు. ఇందాక మేడం చెప్పింది అదే, ప్రెగ్నెన్సీకి ఇలాంటివి చేస్తాము, ఏం చేస్తాము, తర్వాత లాక్టేటింగ్ ఉమెన్కి ఇది పంపిస్తాము, తర్వాత 3 to 6 ఇయర్స్కి మన స్కూల్లో ఎంతమంది చేస్తున్నారు అంటే ఒక జనరేషన్ని ఫస్ట్ వాళ్ళ చేతిలో పెడితే అక్కడి నుంచి ఇందాక మనం ఎడ్యుకేషన్ మాట్లాడాం కదా, it's a convergence. స్కూల్లో జాయిన్ చేస్తాం, స్కూల్లో మళ్ళీ గోరుముద్ద, మంచి హెల్త్ న్యూట్రిషియస్ ఫుడ్ అది సప్లిమెంట్ చేస్తాం. అక్కడ కూడా ట్రాకింగ్ ఉంటుంది. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి కూడా నెక్స్ట్ జనరేషన్ బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే convergence of ICDS department, health department and education department must. And పౌరులందరూ కూడా బలంగా ఆరోగ్యంగా మంచి ఫుడ్తోని మంచి వాతావరణంలో పెరిగినట్లయితే మంచి సొసైటీ మనం డెవలప్ చేయాలన్నది వరల్డ్ వైడ్గా ఉన్న concept. Being a developing nation India, అందులో అన్నీ తీసుకోలేము మనం. 17 గోల్స్లోని అండర్ వాటర్ ఒకటి ఉంటుంది, ఎకలాజికల్ సస్టైనబిలిటీ ఉంటుంది, అవన్నీ మనం ఇప్పుడు చేయలేము. బేసిక్ ఏదంటే గవర్నమెంట్స్ అన్నీ కూడా హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద బాగా ప్రయారిటీ ఇస్తున్నాయి. వాళ్ళని 100% లిటరసీ వైపు, 100% వాళ్ళందరినీ కూడా సెల్ఫ్ సఫిషియన్సీ వైపు మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి ఈ మూడు డిపార్ట్మెంట్లు ఏదైతే ఉన్నాయో not only schemes ప్రకారం కాకుండా కొద్దిగా సోల్తో కూడా మనం మనసు పెడితే బలమైన జనరేషను ప్రొడ్యూస్.